శ్రీకాంతాచారి రెండు వేల తొమ్మిదిలో చనిపోయి మరి పదిహేనో సంవత్సరం వెళ్ళి పదహారో సంవత్సరంలో అడుగు పెట్టబోతుంది. మరి అదే సందర్భంగా టీఆర్ఎస్ గవర్నమెంట్ పది సంవత్సరాలు శ్రీకాంతాచారి ప్రోగ్రాంకి ప్రతి సంవత్సరం మన నాయిని నరసింహారెడ్డి గారు ఎక్కడున్నారో ఆయన బొంద మీద పువ్వులు మొలవాలి కానీ అట్లాంటి మా నాయకుడు లేడు. అలాంటి నాయకుడు ప్రతి సంవత్సరం వచ్చేది. టీఆర్ఎస్ గవర్నమెంట్ లో ప్రతి సంవత్సరం మంచి వర్ధంతి గాని జయంతులు గాని మంచిగా చేసిర్రు. కాకుంటే కొన్ని కారణాల వల్ల నేను కూడా పార్టీ మారవలసి వచ్చింది. పార్టీ మారిన మూడు సంవత్సరాల నుంచి వెళ్ళి ఈ పొడిసేట్ల శ్రీకాంతాచారి వర్ధంతి చేసుకునేటువంటి నాయకులు ఉన్నారు. ఆ నాయకులు ఎవరో కాదు, కాంగ్రెస్ నాయకులే శ్రీకాంతాచారి వర్ధంతి అడ్డుకుంటున్నారు. కాబట్టి శ్రీకాంతాచారి త్యాగం యావత్తు నాలుగు కోట్ల ప్రజల గుండెలో శ్రీకాంతాచారి ఉన్నాడు. ఇవాళ డిసెంబరు మూడు తారీఖు నాడు Telangana రాష్ట్రం అంతా కూడా తన కార్యక్రమాన్ని జరుపుకుంటారు. కానీ సొంత కాన్స్టిట్యుయెన్సీ లో పేరెత్తరు, సొంత కాన్స్టిట్యుయెన్సీ లో విగ్రహాలు పెట్టొద్దు, సొంత కాన్స్టిట్యుయెన్సీ లో వర్ధంతి చేసుకుంటే నాయకులు అడ్డుకుంటారు. నాయకులు వచ్చే కార్యకర్తలను వచ్చే నాయకులను కూడా కాన్స్టిట్యుయెన్సీ నాయకులు అడ్డుకుంటారు. ఇది నేను ఒక అమరవీరుని తల్లిగా కోరుకుంటున్నా. మీరు పాల్గొని మీరు ముందుండి కార్యక్రమాన్ని జరిపియాలి. మీరు పెద్ద హోదాలు ఉన్నారు కాబట్టి ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ మినిస్టర్లు కానీ ఈ శ్రీకాంతాచారి కుటుంబానికి పార్టీగా చూడకుండా కూడా ప్రజలుగా ఒక నాయకులుగా ఆదుకోవాల్సిన మీరు పోయి శ్రీకాంతాచారి ఇలా వర్ధంతి చేసుకొని చేసినటువంటి నాయకులకు నేను ఒకటే చెప్తున్నా. నేను పార్టీగా చెప్పట్లేను, నేను తల్లిగా చెప్తున్నా. శ్రీకాంతాచారి మట మట మంటల్లో మాడుకుంటూ Telangana రాష్ట్రాన్ని చేస్తే ఇవాళ మీరు Telangana రాష్ట్రాలలో సుఖపడుకుంటూ బుగ్గ కార్లలో తిరుక్కుంటూ మీరు ఎమ్మెల్యేలు పదవులు ఎంపీ పదవులు పొందుకుంటూ ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన మూడు సంవత్సరాల నుంచి నా కొడుకును వర్ధంతి చేయకుండా అడ్డుకున్నటువంటి నాయకులకు నేను సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకుపోతా, కంపల్సరీ సీఎం దగ్గరికి తీసుకుపోతా ఈ దృష్టికి. ఇది మూడో సంవత్సరం నన్ను చాలా ఇబ్బంది పెడుతుంది ఈ కాన్స్టిట్యుయెన్సీ లా. ఈ జిల్లాలో కూడా జిల్లా నాయకులు కూడా జిల్లా మంత్రి గాని జిల్లా మంత్రులు మా కాన్స్టిట్యుయెన్సీ ఎమ్మెల్యే గారు నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఈ ఇబ్బందులు ఎందుకు? నేను కూడా కాంగ్రెస్ పార్టీ, నేను కాంగ్రెస్ పార్టీ కాకుండా మీరు శ్రీకాంతాచారి విగ్రహానికి మీరు శ్రీకాంతాచారికి చేయవలసింది మీ బాధ్యతగా ఒక అమరవీరుగా చేయాలి. మీరు చేయకున్నా కానీ నన్ను కార్యక్రమం చేయకుండా అడ్డుకుంటారు కాబట్టి మీ అందరి నాయకులకు చెప్తున్నా, మన కాన్స్టిట్యుయెన్సీ ఎమ్మెల్యే గారికి మీరు ఎంతో మంచిగా చేయాలి. మీరు ఉద్యమకారులు, మీరు ఉద్యమం నుంచి వచ్చిర్రు. మీరు శ్రీకాంతాచారి అంటే నాకన్నా ముందే మీరే చేయాలన్నా. కాకుంటే మీరు మరి ఎవరన్నా మాటలు వింటున్నారో ఏమో కన్నా నాకు తెలియదు. సామె ఒకటే చెప్తున్నా, మీరు ఏ కార్యక్రమం చేసినా మీరు ముందుండి మీరు పెద్దగా నాకు చెప్పాలి తప్ప నాతోటి కాదు. నేను అమరవీరుని తల్లిని నన్ను ఏడిపించుకోవద్దు. ఉత్తమ్ కుమార్ రెడ్డి చేయబట్టే ఈ రోజు నేను మోసపోయినా. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నాలుగు తారీఖు టైం పెట్టిండు. పద్నాలుగు సంవత్సరాలు శ్రీకాంత్ చనిపోయి ఏ ఒక్క రోజు కూడా నేను టైం మారలేదు. ఉత్తమ్ కుమార్ రెడ్డి చేయబట్టే నేను నాలుగు తారీఖు టైం పెట్టుకొని కార్యకర్తలకు చుట్టాల పక్కలకంతా కూడా కన్ఫ్యూజ్ అవుతున్నా కాబట్టి ఉత్తమ్ గారికి సామెల్ గారికి ఈ కార్యక్రమాన్ని జరగొట్టినందుకు, ఈ కార్యక్రమాన్ని చిన్నాభిన్నం చేసినందుకు మీకు నమస్కారం.